హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము kadai paneer చేసుకుందాము. కడాయి పన్నీర్కి ఏమేమి కావాలో చూసేద్దామా? పన్నీరు, చిల్లీ పౌడరు, క్యాప్సికమ్, అల్లం వెల్లుల్లి, టమోటో, ఉల్లిపాయ, కరివేపాకు, సాల్టు, పసుపు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం, ఇలాచి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. కడాయి పన్నీర్కు మనం ఇప్పుడు పౌడర్ రెడీ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం, ఇలాచి ఇప్పుడు మనం దోరగా ఫ్రై చేసుకుందాము అన్నీ కలిపి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి స్మెల్, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం అదే ప్యాన్లోనే కొద్దిగంత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగంత ఫ్రై కానిద్దాము పచ్చివాసన పోయేదాకా. మనం ఇందులోనే అల్లం వెల్లిపాయలు వేసేద్దాము. మనం ఇప్పుడు పేస్ట్ చేసుకోవడం అన్నమాట ఇదంతా మసాలా. టమాటా ముక్కలు ఒకసారి కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకుందాం బాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు, టమోటా, అల్లం వెల్లుల్లి చూడండి బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సలార్ పెట్టుకొని మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు మనము పన్నీర్ ఫ్రై చేసుకుందాము. కొద్దిగా అంత ఆయిల్ వేసుకున్నాను. చూడండి పన్నీర్ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దోరగా ఫ్రై చేసుకుందాం పన్నీరు. చూడండి ఇంకొక సైడ్ ఇలా తిప్పుకుందాము.
చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము పన్నీర్ కడాయికి స్టవ్ ఆన్ చేసుకున్నాను కదా, ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాము. అందులోనే ఒక బిర్యానీ ఆకు, 2 ఎండుమిరపకాయలు, అందులోనే ఉల్లిపాయ ముక్కలు. చూడండి, అయితే ఇలా పెద్ద సైజు కొంచెం కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ అయినా ఉల్లిపాయలైనా కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది పన్నీర్ కడాయి పన్నీర్కు. ఉల్లిపాయలు సరే అలా వేగనిద్దాము. చూడండి, మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, అల్లం వెల్లుల్లి ఒకసారి ఇలా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు, అందులోనే చిటికెడు పసుపు, రుచికి తగినంత కారం, తగినంత సాల్టు వేసాం కదా. ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, బాగా ఫ్రై అయింది. ఉల్లిపాయలు టమాటా పేస్ట్ వేసాం కదా. చూడండి, ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసేద్దాము. చూడండి, క్యాప్సికమ్ వేసాం కదా, ఒకసారి కలుపుకుందాము. క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకే నేను ఇలా ఇప్పుడు మూత పెట్టుకొని మనము ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, క్యాప్సికమ్ అయితే ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము.
వావ్, చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం ఇందులో పౌడర్ చేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగము, ఇలాచి, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము పౌడరు. ఒకసారి కలుపుకుందాము. ఈ పౌడర్ వేయడం వల్ల చాలా స్మెల్ వస్తుంది. పన్నీరు వేయించుకున్నాం కదా చూడండి, ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కడాయి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా పరోటా లేకైనా చాలా బాగుంటుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఎంతో టేస్ట్గా ఉండే kadai paneer రెడీ అయిపోయింది. అలాగే ఈ kadai paneer మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.